ఇంకా శ్రీకరు ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ అడిగేటప్పటికి ఇంకా వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి, నాన్న ఈ విధంగా శ్రీకరు డాక్యుమెంట్స్ అడిగారు అని చెప్పానంటే, వాళ్ళు ఇంకా శ్రీకర్ అంటే పోలీస్ వాళ్ళు ఒక అడుగే వేస్తే లాయర్లు 10 అడుగులు వేసి దాని పుట్టు పూర్వోత్తరాలతో సహా అడుగుతారు అని చెప్పని, ముందు నువ్వు ఎలా అయినా శ్రీకర్ కాడ డాక్యుమెంట్స్ తీయేసుకో అని చెప్పని అంటాడు. శ్రీకర్ అయితే అవనికి ఇదంతా చెప్పాలని చెప్పని ఫోన్ చేస్తూ ఉంటే ఇంకా శ్రీను వాళ్ళ భార్య అయితే ఈ ఫోన్లో ఏంటో ఏందో అని చెప్పనని అక్కడ పెట్టేస్తుంది. అప్పుడు ఇంకా అవనీనే తీసుకొని ఆ ఫోన్ అయితే మాట్లాడుతుంది. వదిన ఆ రోజు డాక్యుమెంట్స్ ఎవరు తీసుకున్నారు ఎవరు కొన్నారు అనేది తెలుసుకోవచ్చు అంటే, చాలా కరెక్ట్గా చెప్పావు శ్రీకర్, ముందు ఆ పని చూడు, అందుకే నిన్ను అక్కడికి పంపించాను కదా అని చెప్పని అంటుంది. ఇంకా అవని అయితే శ్రీను వాళ్ళ భార్య అయితే ఫోన్లో మాట్లాడినట్టు 2 రోజుల కంటే ఎక్కువ ఎలా ఉంటారో ఏంటో చుట్టాలలో అని చెప్పని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటే ఇంకా అవని అయితే ఆ మాటలకు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. శ్రీను తనకి టిఫిన్ అయి తీసుకొని వస్తూ ఉంటే ఇంకా శ్రీనునైతే వెంబడిస్తూ పల్లవి అయితే అవని ఎక్కడుందా తెలుసుకోవాలని చెప్పనని శ్రీను వెంటపడి వాళ్ళ ఇంటి దాకా అయితే వచ్చేసి అవనినైతే అక్కడ చూసేస్తుంది. ఇంకా అవనినైతే వాళ్ళ భార్య తిట్టడం అంతా కూడా తను చూసి ఇంకా చాలా సంతోషపడుతుంది.